హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి అయితే పృథ్వీరాజ్ లుక్ అయితే రిలీజ్ చేశారు. ఆ లుక్ రిలీజ్ చేసిన కాంచి కొన్ని ట్రోల్స్ అయితే వస్తున్నాయి భయ్యా Rajamouli మీద. Rajamouli కూడా కాపీ కొడతాడా, కాపీ కొట్టి సినిమా తీస్తాడా? మన సూర్య సినిమాలో ట్వంటీ ఫోర్ సినిమాలో సూర్య క్యారెక్టర్ని ఆ చీరల విధంగా అదే విధంగా లుక్ను తీసి సూర్య ఫోటోని తీసేసి మన పృథ్వీరాజ్ ఫోటోని పెట్టాడు. మన కన్నా అని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. అలాగే బాలీవుడ్లో క్రిష్ త్రీ మూవీలో విలన్ ఇదే విధంగా చీరలో కూర్చుంటాడు, అదే సిచ్యువేషన్ చూశారు. అలాగే హాలీవుడ్లో కూడా ఒక సినిమా ఉండదు, వెనకాల ఉన్నాయి చేతులు ఉన్నాయి, అవి కూడా బాలీవుడ్ నుంచి తస్కరించి ఇలా పెట్టాడు. మూడు సినిమాల నుంచి మిక్స్ చేసి ఆ కాపీ చేసి కాపీ కొట్టి మనకైతే ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేశారని కొంతమంది రాజ Rajamoulini అయితే ట్రోల్ చేస్తున్నారు భయ్య. Rajamouli తీసే కాన్సెప్ట్ అయినా సేమ్ ఉండొచ్చు, కానీ ఆయన ప్రజెంట్ చేసే విధానం మాత్రం చాలా కొత్తగా ఉంటుంది, ఎక్స్ప్రెస్ చేయలే విధంగా ఉంటుంది. Rajamouli ఉత్తినే అన్నారు, the Indian biggest director అంటే Rajamouli గారే. ఆయనను కూడా ఆయన చేసే పని ఎలా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఆయనను ట్రోల్ చేస్తే మాత్రం వన్ సెకండ్ మూవీ వచ్చినాక అందరు నోర్లు మూసుకుంటారు, ట్రోల్స్ నోరు. ఎవరైతే అయితే Rajamoulini ట్రోల్ చేశారో వాళ్ళందరూ మూసుకోవాల్సి. The Indian cinema విషయంలో బాహుబలిని దాటేది ఏదైనా ఉందంటే అది ఎస్ఎస్ఎం ట్వంటీ నైన్. బాహుబలి రికార్డ్ని కూడా బ్రేక్ చేస్తుంది. వెయిట్ అండ్ సీ, సినిమా వచ్చేంత వరకు వెయిట్ చేయండి. Rajamouli ఉత్తినే పెట్టాడు, అన్ని కాపీ కొట్టినట్టు కాదు Rajamouli. మీరు ఏమనుకుంటున్నారు Rajamouli గురించి కింద కామెంట్ చేయండి. Please like and subscribe.